ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి ఈ కార్యక్రమానికి ప్లాన్ చేసిన కుంభం కీర్తిరెడ్డి గారికి.
పల్లె పల్లె పలిక పేరు, గుండె గుండె నిలిచిన తీరు, అభిమానమే జోరు, నీకెవ్వరు సాటిరారు. దమ్మున్న పెన్నిదివి, నిరుపేదల సన్నిధివి, మనసున్న మారానివి, ధైర్యానికి దోస్తానివి, మహిళా లోకానికి నువ్వు మరో రుద్రమా, యువశక్తికి స్ఫూర్తి నింపే మా జేజమ్మా, నిరంతరం జనమే నీ ప్రాణము అమ్మా.
అందరికీ నమస్కారం. అందరూ ధైర్యంగా ఉండండి. మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాము, మంచిగా చేపిస్తాము, మంచిగా తీసుకొచ్చి మిమ్మల్ని మీ ఇంట్లో దిగబెట్టే బాధ్యత మాది.
అంతులేని సహనము, సవాళ్లతో సహవాసం, నాయకత్వ రాజసము, కన్న తల్లి గుణగణము, శత్రువుకు చెమట నువ్వు, గర్వించే చరిత నువ్వు, ఇంటింటి చుట్టానివి నువ్వే ఒక సైన్యానివి. నీ తండ్రి.